బిగ్ బాస్ సీజన్ 8 ముగిసింది. ఈ season winner serial actor Nikhil. అయితే హౌస్లో ఉన్నప్పుడు కంటెస్టెంట్స్ని ట్రోల్ చేయడం, నెగిటివిటీ ఫేస్ చేయడం కామన్. కానీ నిఖిల్ని ఇప్పుడు అందరూ నక్క నిఖిల్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు, నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు. అసలు దీనికి కారణం ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. బిగ్ బాస్ హౌస్లో తమ ప్రేమను మర్చిపోలేని ప్రేమ గురించి చెప్పమన్నప్పుడు నిఖిల్ కావ్య గురించి చెప్పారు. కావ్యని తను చాలా తప్పుగా అర్థం చేసుకున్నానని, తను నా వల్ల ఎంతో ఫేస్ చేసిందని, బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు రాగానే వెంటనే తన దగ్గరకు వెళ్తానని, తనని క్షమించమని అడుగుతానని, కాళ్ళు పట్టుకుంటానని, ఇంకా తిక్కొస్తే లేపుకెళ్ళిపోతానే తప్ప తనని వదలనని, తను మాత్రం తన పక్కనుంటే చాలని, తను సైలెంట్గా ఉంటే అంతా తను చూసుకుంటానంటూ ఎమోషనల్ మాటలు చెప్పారు. అయితే బయటకు వచ్చిన నిఖిల్ మాటలన్నీ తారుమారయ్యాయి. విన్ అయిన తర్వాత ఇచ్చిన చాలా ఇంటర్వ్యూస్లో నిఖిల్ని అడిగిన మొదటి క్వశ్చన్ ఇదే, మరి మీరు తన దగ్గరికి వెళ్ళారా? దానికి నిఖిల్ సమాధానమే ఇప్పుడు నిఖిల్ని నెగిటివ్ ట్రోలింగ్కి గురి చేసిందని చెప్పాలి. హౌస్ నుంచి బయటకు రాగానే తన దగ్గరకు నేరుగా వెళ్తాను, కొట్టించుకుంటాను, తిట్టించుకుంటాను అని చెప్పిన నిఖిల్ ఇప్పుడు మాత్రం మాట మార్చేశారు. కావ్యని మీట్ అవ్వడానికి ఇది సరైన సమయం కాదని, తప్పకుండా వెళ్తానని, ప్రేమను మనం ఫోర్స్ చేయలేమని, అలాగే ఎవరి అభిప్రాయం వారిదని, ఒకరిని మన ప్రేమ గురించి ఇబ్బంది పెట్టడం సబబు కాదు అంటూ ఆయన చెప్పిన మాటలు అందరిలోనూ చర్చాంశనీయంగా మారాయని చెప్పాలి. అంతేకాదు, కావ్యని ఇప్పటికీ నిఖిల్ unfollow చేస్తున్నారు. అలాగే తన కుటుంబంతో కలిసి తన సొంత యూట్యూబ్ ఛానల్ని లాంచ్ చేసినట్టుగా ఇప్పటికే మనందరికీ తెలిసిన విషయమే.
దాంతో నిఖిల్ని నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు. ఇక కావ్య నిఖిల్ కలిసే అవకాశం లేదంటూ కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. అలాగే వీరిద్దరి ప్రేమ బంధం గురించి చాలా మంది బాధపడుతున్నారు.
గోరింటాకు అనే సీరియల్తో మొదలైన వీరి ప్రేమ బంధం ఇన్స్టాగ్రామ్ అన్ఫాలోతో ముగిసినట్టుగా తెలుస్తోంది. మరి ఎంతమంది వీరిద్దరూ తిరిగి కలుసుకోవాలని కోరుకుంటున్నారో మాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Thanks for watching.